Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంటి కోసం అయితే కొన్ని చెట్లు ఇంకా కర్టన్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా మామయ్య వచ్చిర్రు ఇంటికైతే. ఇంకా అన్నీ కలిపి ఒక వ్లాగ్ అయితే పెడుతున్నా. ఇక్కడనైతే మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసి ఉండే ఇద్దరు ఎండలోనైతే కూర్చుంటారు. మాకు ఫస్ట్ అంటే ఇల్లు అయితే వెస్ట్ ఫేసింగ్, కాకపోతే మాకు ఈస్ట్ డోర్ ఉంటుంది కదా, డోర్ డైరెక్ట్ సన్లైట్ అయితే పడుతుంది. ఇక పొద్దు పొద్దుగాలనే వీళ్ళని ఫస్ట్ ఎండలో కూర్చోబెట్టడం మ్యాండేటరీ కదా. ఇక అందుకని ఇద్దరిని అయితే ఎండలో కూర్చోబెట్టేసి బాల్కనీలో ఇక మంచిగా ఆడుకుంటున్నారు ఇదైతే ఇద్దరైతే. ఇక్కడైతే ఇంకా ఇల్లంతా ఊడ్చేసి పనులన్నీ అయిపోయినాక ఇక టిఫిన్ కోసం, ఆ రోజు సండేనే, ఇక టిఫిన్ కోసం అని చెప్పేసి స్వీట్ పొటాటోను కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్ అదే పెట్టేసిన అన్నట్టు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, ఇంకా తర్వాత లంచ్ చేసేయచ్చు అని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి చెట్లు అయితే కొన్ని నర్సరీలోకి వెళ్ళి అయితే తెచ్చినుండే ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో అనుకుంటుండే తీసుకురావాలి అని చెప్పేసి ఇక కొన్ని చెట్లు మళ్ళీ కొన్ని అవి పార్ట్స్ అవన్నీ తీసుకొని వచ్చిన అన్నట్టు. మనం అనుకుంటే కాదు కదా ఫ్రెండ్స్, అంటే ఇక దేనికన్నా టైం రావాలి, టైం వచ్చినప్పుడు డెఫినెట్గా ఏది కావాలో అది అయిపోతుంది అన్నట్టు. ఇక్కడైతే చెట్లు అప్పటికే ఇంకా త్రీ డేస్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి అట్లా వెళ్ళిండు అన్నట్టు. ఇంకా ఉంటేనే అవుతుంది, ఇంకా లేకపోతే పిల్లలని వేసుకొని ఒక్కదాంతోనే కాదు కదా అందుకని చెప్పి ఇంకా మా దగ్గర కొంచెం ఎర్రమట్టి ఉండే, పక్కన వాళ్ళు ఎర్రమట్టి పోసేటప్పుడు మేము ఇంట్లో కొంచెం మోసుకొని ఉండే అన్నట్టు. ప్లాంట్స్ అయితే అన్నీ పెడదామని చెప్పి తెప్పించుకుని ఉండే, కాకపోతే కోతులు బాగా అవుతున్నాయి ఫ్రెండ్స్. ఏమైనా కూరగాయలు వెజిటేబుల్స్ అట్లా పెట్టుకుందామని లోపల కూడా తీపిచ్చిన, ఇంకా బయట కూడా తీపిచ్చిన ఉండే అన్నట్టు. కాకపోతే ఇంకా కోతులు అసలు వశపడనట్టున్నాయి కోతులు, అందుకని చెప్పేసి ఇంకా పెట్టడం మానేసిన అన్నట్టు. ఇక ఆ కోతులు అంటే ఒకసారి అలవాటు అయితే ఇంకా మొత్తం ఇంటి దగ్గరనే కూర్చుంటాయి కదా, ఉన్న ఏదో ఒకటి ఉంటుంది దొరుకుతుంది అని వాళ్ళకి తెలిస్తే, అందుకని చెప్పేసి ఇంకా ఏం పెడతలేనట్టు. ఇక కోతులు కొంచెం తగ్గినాక పెట్టడము, లేకపోతే ఏదైనా ఫ్లవర్స్ మళ్ళీ ఏదో ఒకటి పెట్టాలన్నట్టు ఇక నిదానంగా చేసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. కొత్త ఇల్లు కదా, మొత్తం మేనేజ్ చేయడం అయితే చాలా కష్టం అయిపోతుంది. మళ్ళీ అన్నీ ఒకటేసారి కూడా అస్సలు జరగనే జరగదు అన్నట్టు. ఇక హోమ్ టూర్ అయితే చాలామంది అడుగుతున్నారు కదా, ఇంకా చేస్తా ఫ్రెండ్స్ త్వరలోనైతే. ప్లాంట్స్ కర్టన్స్ అయితే తీసుకుంటే చేస్తాను అనుకున్నా. ఇంకేదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ ఉండాలి కదా, ఇంకా నార్మల్గా ఉత్తగానే చేసి ఏం చేయాలని చెప్పేసి మేము ఎట్లా కట్టినాం ఏంటిది అని చెప్పేసి హోమ్ టూర్ చేసుకుంటా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా, త్వరలోనైతే చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అయ్యానికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా పాపకు కూడా కోల్డ్ కొంచెం ఉన్నది ఇంకా, అందుకని చెప్పేసి ఇంకా వ్లాగ్స్ కంటిన్యూగా పెట్టడం అవుతలేదు అన్నట్టు. అయ్యానేమో ఊరికే సిక్ అవుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మొన్న హాస్పిటల్ కూడా మళ్ళీ వెళ్ళేసి వచ్చినాం అన్నట్టు. ఇంకా డాక్టర్ అయితే చెప్పినారు, ఏంది సిరప్స్ ఇట్లా అవి రాసినారు. ఇక అవి ఇంజెక్షన్ అయితే వేపియాలి. ఇంకా వీళ్ళకి ఫిఫ్టీన్ మంత్స్ వరకే మనకు గవర్నమెంట్ వ్యాక్సిన్స్ ఉంటాయి కదా, ఇంకా ప్రైవేట్లో వేయించేటివి కూడా కొన్ని ఉంటాయట. ఇంకా అవి కూడా వేయించాలని చెప్తే ఇంకా అవి కూడా వేపి అంటే ఫీవర్ మొత్తం తగ్గితేనే ఇస్తారట అవి కూడా అవి కూడా వేపియాలి. ఇక్కడైతే ప్లాంట్స్ అన్నీ అంటే మట్టి చేసేసి పైకి అయితే తీసుకొచ్చేసినాము. ఇక్కడ అయితే ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాం. వంట అయిపోయింది అప్పటికే. ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా పిల్లలను ఫ్రెష్ అప్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి అంత పని అయ్యేసరికి ఇంకా చాలా అయిపోయింది. మళ్ళీ కొంచెం అలసిపోయినట్టు అయిపోయింది అన్నట్టు. ఈడనైతే ఇంకా మటన్ తీసుకొచ్చి ఉండే మా హస్బెండ్ అయితే మటను. ఇంకా అయ్యాను కొంచెం ఎక్కువ మటన్ తినడానికి ఇష్టపడాడు, అందుకనే వాని కోసం అయితే చికెన్ తీసుకొచ్చిర్రు. ఇక అవి మధ్యాహ్నం అయితే ఇంకా ఏమో చపాతీలు అట్లా చేయలేదు, రైస్ పెట్టేసి ఉండే. ఇక నైట్ ఏమో మా మామయ్య వచ్చారని చెప్పేసి ఇంకా చపాతీలు అయితే చేస్తున్నా ఇక్కడ. మళ్ళీ రైస్ కూడా పెట్టేస్తున్నా అన్నట్టు. ఇక వీళ్ళందరూ పాప పడుకుంది పడుకుందని చెప్పేసి ఇంకా చపాతీలు అయితే చేసేస్తున్నా ఇక్కడనైతే. ఇక ఆమె మేలుకతోటి ఉంటే అసలు చేసుడు కష్టమవుతుంది, ఎందుకంటే ఈ మధ్యలో బాగా ఏడుస్తున్నది అన్నట్టు. ఇంకా నేనే ఉండాలి, నేను ఎత్తుకొని ఉండాలి, లేకపోతే నాతోనే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక పడుకున్నప్పుడే చేసేస్తున్నా. ఇంకా మా హస్బెండ్ని వీడియో తీయనంటే ఇట్లా తీస్తున్నా చూడండి. ఇల్లు అయితే మనం అనుకుంటాం కదా ఫ్రెండ్స్, మంచిగా ప్లాన్ ప్రకారం అయితే కట్టుకోవాలి. వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అని ఇష్టం వచ్చినట్టే అయితే కట్టుకోవద్దు. ఇంకా నిదానంగా ఆలోచించి అన్నీ కట్టుకోవాలి. నేనైతే ముందే ఎట్లుండాలి ఏందని హాల్ అయినా కిచెన్ అయినా ఇంకా చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, అవి ఎట్లుండాలి ఏందని ముందు నుంచే ప్లాన్ చేసుకొని ఉండే ఎట్లుండాలి ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే మనం కదా ఫ్రెండ్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ మన ఇంట్లో ఉండేది, ఇంకా నచ్చినట్టు ఉండాలి వైబ్స్ అనేటివి. ఇంకా మన హస్బెండ్ అంటే హస్బెండ్ వాళ్ళు కూడా వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతే పొద్దుగాల పోతే సాయంత్రం వస్తారు. ఇంకా ట్వంటీ ఫోర్ సెవెన్ మనం ఉంటాం కాబట్టి కొంచెం ఇల్లు మనకు నచ్చేలాగా ఉంటేనే అంటే కొంచెం పాజిటివ్ అనిపిస్తుంది కదా ఇంకా ఏదైనా కూడా. అందుకని చెప్పేసి ఇంకా ముందు నుంచే ప్లాన్ తీసుకోవాలి, ఎట్లుండ అంటే ఎట్లుండాలి, కిచెన్ ఎట్లుండాలి, మళ్ళా ఏంటిది హాల్ ఎట్లాంటి డిజైన్ కావాలనుకుంటున్నాము, మళ్ళీ బెడ్రూమ్ ఆర్గనైజేషన్, స్టోరేజ్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా అని చెప్పేసి అన్నీ ఆలోచించుకోవాలి. ఇంకా మా బావ వాళ్ళు అయితే వచ్చి ఉండే ఫ్రెండ్స్, ఇక్కడనే ఉంటారు అని చెప్పిన మన నడిపే బావ వాళ్ళు. ఇంకా పిల్లలు హాస్టల్లో ఉంటారు అన్నట్టు. ఇక వాళ్ళు సండే సాటర్డే సండే హాలిడే అని వచ్చిరట. ఇంకా మా మామయ్య ఉన్నారని చెప్పేసి కలిసి వెళ్దామని అయితే వచ్చినారు. ఇక్కడనైతే ఇంకా తింటున్నారు మా మామయ్యను మా బావ వాళ్ళ కొడుకులు ఇద్దరు అయితే తినేస్తున్నారు. ఇంకా ఇదినైతే నెక్స్ట్ డే ఫ్రెండ్స్, మా మామయ్యనైతే హాస్పిటల్లో చూపించడానికి అయితే వచ్చినారు. లెగ్ పెయిన్ అయితే వస్తుందని చెప్తే ఇక్కడైతే తీసుకెళ్తున్నారు అన్నట్టు. ఇంకా పని అంతా అయిపోయింది, పొద్దుగాల ఫుల్ పని ఉండే. ఆ రోజు మండే అనుకుంటా, క్లీనింగ్ అంతా కూడా ఉండే. ఇక వ్లాగ్ తీయడానికి కాలేదు ఈ మధ్యలో, ఎందుకో వ్లాగ్ అంత తీద్దామనే ఇది వస్తలేదు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీస్తున్నా, మళ్ళీ మర్చిపోతున్నా, ఇంకా ఏదో ఒకటి అట్లా అయిపోతున్నది అన్నట్టు.
పిల్లలకి హెల్త్ మంచిగా లేదు, ఇంకా వాళ్ళ వల్ల నాకు కూడా కోల్డ్ అట్లా అవుతుంది అన్నట్టు. ఇంక అందుకనే కొంచెము ఇక ఇది ఎక్కువ వ్లాగ్ తీయడానికి అయితేనే లేదు. నేనైతే ఇంకా పాపను మేమిద్దరమే ఉన్నాం అన్నట్టు. ఇంకా తిన్నా నేను అప్పుడే. ఇదైతే ఇంకా కర్టన్స్ వచ్చినప్పుడు కర్టన్స్ అసలు ఆ రోజు లాస్ట్ వీడియోలో పెట్టినా కదా ఫ్రెండ్స్, మీకు ఎస్టిమేషన్ వేయించినాం అది ఇది అని చెప్పేసి. ఎస్టిమేషన్ వేయించిన దగ్గర కుట్టియలేదు, ఇవైతే స్టిచ్ చేయించినాము మేమైతే, స్టిచ్ చేయించుకున్నాము. ఆడ ఎస్టిమేషన్ వేయించుకున్నాము కానీ మళ్ళీ వేరే దగ్గర అదే దగ్గర ఇంకా వేరే దగ్గర పోయి వేరే షాప్కి పోయి అక్కడ మళ్ళీ మాకు అవి అంత నచ్చలే అన్నట్టు. నచ్చింది తర్వాత వేరే దగ్గర ఒకసారి చూద్దామని అంటే అక్కడ బాగా నచ్చినుండే క్లాత్ అవన్నీ స్మూత్గా ఉండే క్లాత్ కూడా మంచిగా ఒకసారే కుట్టిస్తాము, మళ్ళీ ఎప్పుడో ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అన్న పడుతుంది కదా. మంచిది అదే క్వాలిటీది మంచిది తీసుకుంటే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వస్తుంది. అదే ఎట్లా అంటే ఎట్లా పడితే అట్లా తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఫైవ్ సిక్స్ ఇయర్స్కి చేంజ్ చేయాల్సి వస్తుంది. కర్టన్స్ బాగానే అవుతాయి ఫ్రెండ్స్, మ్యాట్లు అయినా కర్టన్లు అయినా బాగానే అవుతాయి. ఎందుకు మా మా మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నాయి ఇప్పుడు దాకా ఉన్నాయి. ఇప్పుడు కొత్త ఇల్లు అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా కర్టన్స్ తీసుకోవాలి, ప్లాంట్స్ తీసుకోవాలి ఇంటికి అని చెప్పేసి. ఫైనల్గా ఇప్పుడైతే కొన్ని తీసుకోవడం అయింది. ప్లాంట్స్ అయితే ఇంకా తీసుకోవాలి, ఇంకా నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుందాము. మళ్ళీ అన్నీ తీసుకుంటే మెయింటైన్ చేయడం కూడా కష్టం అయిపోతుంది కదా అని చెప్పి. ఈ చెట్టు ఎందుకు ఫ్రెండ్స్ మాకు అంటే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టూ నుంచి ఇది వెస్ట్ ఫేసింగ్లో సన్లైట్ బాగా వస్తుంది అన్నట్టు. ఎండ బాగా పడేసరికి కొంచెం ఇవి ఇండోర్ ప్లా ప్లాంట్స్ ఉన్నట్టున్నాయి. కొంచెం ఇక ఎండ బాగా పడుతుందని చెప్పి ఆకులు కొంచెం అట్లా ఎల్లోయిష్ అయిపోతున్నాయి. అందుకని చెప్తే ఇక ఎండ తగలకుండా పెట్టేస్తున్నా ఆఫ్టర్నూన్ కాగానే. ఇక్కడనైతే మా హస్బెండ్ అయితే సెట్ చేస్తున్నారు. ఇక ఇల్లు కట్టేటప్పుడు అయితే మ్యాక్సిమం మెయిన్ డోర్ అయినా డిజైన్స్ అయితే నేనే చూసిన, నేనే చూస్ చేసిన అన్నట్టు. దాంట్లో ఇంకా ఏమైనా మాడిఫై చేసేది ఉంటే మా హస్బెండ్ చూసి మాడిఫై చేసినారు. మ్యాక్సిమం ఎఫర్ట్స్ అయితే అంటే ఎట్లుండాలి ఏంటిది అని చెప్పేసి అయితే నేనే చూస్ చేసిన అన్నట్టు. ఎందుకంటే నాకు అంటే మనకు నచ్చినట్టు ఉండాలి కదా ఇల్లు అంటే, మనం ఉంటాం కాబట్టి. మళ్ళీ అందరూ సజెషన్స్ ఇస్తారు, అలా కొన్ని తీసుకునేటివి ఉంటే తీసుకోవాలి, లేకపోతే లేదు అన్నట్టు. అంటే మనకు కూడా నచ్చి ఉండాలి కదా. ఈ సోఫాస్ అయితే నాకు మ్యారేజ్లోనే పెట్టినుండే, అన్నీ కూడా మన టేకు అన్నట్టు, డైనింగ్ టేబుల్ అయినా సోఫాస్ అయినా వాటిపైన కుషన్స్ అయితే మేము కుట్టించుకున్నాము. కుట్టించుకునేటప్పుడే నేను ఇంకా కలర్స్ అవి ఇవన్నీ చూసుకొని ఏది కావాలి ఏందని నేను ముందు నుంచే ఎప్పటి నుంచో ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయకముందు నుంచే ఏది ఎట్లుండాలి ఏంటిది అని చెప్పేసి చూస్ చేసుకున్నాను అన్నట్టు. ఇక్కడ అయితే కర్టన్స్ కొంచెం అక్కడ చూసినప్పుడు కొంచెం వైట్ కలర్లో అనిపించింది. క్లాత్ చిన్నగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఆర్డర్ మీద చేపిస్తా అంటే తెప్పిస్తారట, అందుకనే కొంచెం వైట్ కలర్ ఉందేమో అని అనుకున్నాము. కాకపోతే ఇంకా వాల్ కలరు మా కర్టన్స్ కలర్ అంతా కల్ కలిసిపోయింది. అయినా పర్లేదు బాగానే అంటే బాగానే కనిపించినుండే. ఓన్లీ హాల్ కలరే ఒకటి వేయించినాము. మళ్ళీ బెడ్రూమ్లో మా బెడ్రూమ్లో లైట్ గ్రీను, మళ్ళీ చిల్డ్రన్ బెడ్రూమ్లో బ్లూ అట్లా వేయించినాం అన్నట్టు. ఇక బాగానే కనిపిస్తుంది. ఫస్ట్ వేయగానే మనకు నచ్చదు కదా, అంటే కొంచెం కలిసిపోయిందేమో అట్లా అట్లా అని అనిపించింది. కానీ తర్వాతనైతే మంచిగా డీసెంట్గా అనిపించింది. మరి నాకు అంటే లైట్ లైట్ కలర్స్ ఉండి కొంచెం పీస్ఫుల్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అంత హార్డ్ కలర్స్ అంత నచ్చాను, డార్క్ కలర్స్ హార్డ్ కలర్స్ అవి ఎందుకు అంత నచ్చాయి ఎందుకని చెప్పేసి కొంచెం లైట్ కలర్లోనే చూస్ చేసి ఉండే. ఈడనైతే మా అయ్యానైతే దాగుడు బుత్తలు ఆడుతున్నాడు. అయ్యాని చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ కూడా మేము ఫ్రేమ్ చేయించినాము. ఇంకా పాపయ్య కూడా చేయించాలి. ఒక ఇప్పుడు ఎయిట్ మంత్స్ నడుస్తున్నాయి కదా, ఇంకా హోమ్ టూర్ చేసే ముందు అయితే ఒక ఫోటోనన్నా తీపిచ్చి పెట్టాలి. ఎందుకంటే హోమ్ టూర్లో పాప ఫొటోస్ లేకపోతే ఎట్లుంటాయి చెప్పండి, మీరు అందరు ఫీల్ అవుతారు మళ్ళీ మా దాక్షాయణి లేదా అని చెప్పేసి. ఒకటైతే ఫ్రేమ్ అయితే పెద్ద చేపిద్దామని అనుకుంటున్నా. ఇక దేనికన్నా టైం రావాలి కదా, ఇంకా ఇప్పుడు నిదానంగా ఒక దాని తర్వాత ఒకటైతే చేస్తున్నాము. ఇంకా అది కూడా టైం వచ్చినప్పుడు అవుతుంది. నేనైతే అన్నీ అయితే సెట్ చేసేసినాం అన్నట్టు. కర్టన్స్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్గా అయినాయి, కాకపోతే ఇంకా ఉండనీలే అని చెప్పేసి అని చెప్పిన నేనే. మా హస్బెండ్ వద్దు వద్దు అని అన్నారు, కానీ ఉండని మళ్ళీ ఎందుకో ఇప్పుడే కొనం కదా అని చెప్పేసి, మంచిగా కొన్నప్పుడే మంచి క్వాలిటీ కొంటే ఇంకా అంటే లైఫ్ ఉంటుంది కదా, లైఫ్ అనేది ఉంటుంది కదా. మళ్ళీ అదేదో అంటే తక్కువ రేటుకున్నదని చెప్పి ఎట్లా పడితే అట్లా కొనేసినాం అనుకోండి, అవి కొన్ని రోజులు కూడా ఆగాయి. అందుకని చెప్పి కొనేటప్పుడే మంచిగా కొందామని అయితే కొన్నాం అన్నట్టు. మీరు చెప్పండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి ఏందో. త్వరలోనైతే హోమ్ టూర్ అయితే చేస్తా ఫ్రెండ్స్. మీరు ఎందరో అడిగి అడిగి అలసిపోయినారు పాపం, హోమ్ టూర్ హోమ్ టూర్ అని చెప్పేసి. ఖచ్చితంగా చేస్తా ఫ్రెండ్స్. కొంచెం అయానికి హెల్త్ సెట్ అయ్యి వాడు స్కూల్కి మంచిగా వెళ్తే హోమ్ టూర్ అయితే చేస్తా. ఇంకా ప్లాంట్స్ అయితే కొన్ని ఇంట్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ కూడా తీసుకున్నా, ఇంకా తీసుకోవాలని ఉండే. కాకపోతే ఇంకా పిల్లలు ఊకే ముడతా ఉంటారు కదా, అయాన్ అయితే ఉమ్ముతూ ఉంటాడు. కొంచెం పైన టీవీ దగ్గర కొన్ని తీసుకోవాలని అనుకున్నా. ఇంకా ఇది మాది సోఫాస్కి బ్యాక్గ్రౌండ్లో ఏదైనా పెట్టాలని అనుకున్నాము, కాకపోతే ఇప్పుడు ఉయ్యాల ఉంది కదా పాపది, అందుకని చెప్పి ఇంకా ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయట్లేదు అన్నీ అయితే ఉండని వాళ్ళు ఉండని. ఇంకా పాప ఉయ్యాల మొత్తానికి తీసేస్తాం కదా, ఇంకా అప్పుడు చూద్దాంలే అని అనుకున్నాం అన్నట్టు. ఇక హాల్ అయితే చిందర వందర అయ్యింది. మళ్ళీ ఉయ్యాలను అయితే కట్టినాము సెట్ చేసి. ఇక పని అంతా మళ్ళీ అంటే అన్నీ క్లీన్ చేసుకునేసరికి మళ్ళీ ఇదైపోయింది అన్నట్టు. ఈ వీడియోని అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఎవరైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వీడియోని చూసి మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇప్పటివరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా బాయ్ ఫ్రెండ్స్.